జై ఇన్సాన్. ఇక్కడికి వచ్చి అసలు ఈ ప్రపంచాన్ని చూస్తుంటే ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా ఉంది. ఇది మన ప్రపంచంలోకి వచ్చినట్టుగా ఉంది. ఇంతమంది పిల్లలు, వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళు మాట్లాడే తీరు, ఇది కదా మనకు కావాల్సింది అసలు. ఇప్పుడు ప్రపంచమంతా, మన దేశమంతా ఎటో కొట్టుకుపోతుంది. చూస్తుంటే అదంతా ఎంతో బాధ వేస్తుంటుంది. ఏంటి, ఎక్కడ పోతున్నాం మనం, మన దేశం ఎటు పోతుంది, మనం ఎటు పోతున్నాము, అసలు ఏంటి ఈ మెసేజ్లు ఏంటివి, ఈ స్పీచెస్ ఏంటి, ఈ రాజకీయాలు ఏంటి అని. కానీ ఇక్కడికి వచ్చి చూసినాక మాత్రము లేదు, మనము కూడా దారిలోనే ఉన్నాము, ఇటువంటి ఒక సమూహం మనకు కూడా ఉన్నది, మన పిల్లలు కూడా ఒక జమ్ముల్లాగా తయారవుతున్నారు, ఒక సావిత్రిబాయి పూలేలాగా తయారవుతున్నారు, ఒక అంబేద్కర్ లాగా తయారవుతున్నారు. ఎంతోమంది ఇక్కడ కనిపిస్తున్నారు నాకు అది చూస్తూ ఉంటే. వాళ్ళ యొక్క అనుభవాలు మనతో పంచుకుంటుంటే నాకు కూడా మీతో కొంచెం కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అసలు మనము ఎందుకు ఈ మన ప్రయాణం ఎట్లా, అందరిలాగానే మనం కూడా, మన తల్లిదండ్రులు కూడా ఏదో ఒక మతంలో కులంలో అలా కొనసాగుతున్న క్రమంలో మనం ఎందుకు ఎట్లా ఒక్కొక్కరి ఒక్కొక్కరి స్టోరీ చూస్తుంటే ఒక్కొక్క ఇన్స్పిరేషన్ లాగా ఉంది అది. అయితే నేను ఇక్కడ దాకా కూర్చొని నేను కూడా ఆలోచించి అసలు నేను ఎప్పుడు మారినా, ఇంతకు నాకేంటి ఇన్స్పిరేషన్, ఎక్కడి నుంచి నేను మొదలైనా. నా పేరు వహీద్, అందరు ఇప్పుడే విని ఉంటారు. నేను ఒక సాధారణమైన ఒక ముస్లిం కుటుంబంలో పుట్టాను నేను. అయితే నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు మాకు ఒక భూమయ్య సార్ అని ఒక పీఈటీ సార్ ఉండే. నేను ఆజంపురా నంబర్ టూ స్కూల్లో చదువుకున్నాను ఎయిత్. అంతకుముందు నేను మా ఊర్లో చదివాను. అయితే అక్కడ ఆయన ఒక మాటల్లో, ఆయన ఏదో ఆటలు ఆడిపించాలి యాక్చువల్గా, కానీ మాటల్లో ఒక సందర్భంగా ఏమన్నాడంటే, ఇప్పుడు ఈ దేవుళ్ళు ఈవిళ్ళు అంతా ఏం లేదు, ఇవరు ఇప్పుడు గాంధీ ఉన్నారు, ఈ నెహ్రూ, ఈ వీళ్ళు పటేలు, వీళ్ళు ఎవరైతే ఈ మన నాయకులు ఉన్నారో రేపటి నాడు, రేపు కొన్నేళ్ల తర్వాత వీళ్ళే దేవుళ్ళు అవుతారు. అట్లాగే మనకు జీవాన్ని కూడా సృష్టించేటువంటి క్రమము చాలా చాలా ప్రయోగాలు జరుగుతున్నాయి, ఇదంతా ఉట్టిదే అని ఆయన ఒక మాట చెప్పిండు. అది అక్కడ మొదలైంది నాకు ఆలోచన, అసలు ఏంటి, ఎక్కడ పోతుంది ఇది, మనం మనం ఏంటి అని. రకరకాలుగా మన సంఘటనలు, మన చుట్టూ జరిగేటువంటి సంఘటనల పట్ల ఆలోచన అనేది, ఒక క్వశ్చనింగ్ అనేది మొదలైంది. అది మొదలైనప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కటి కనిపిస్తూ పోయినాయి, అంటే సమాధానాలు మనకు అక్కడి నుంచి అక్కడక్కడ కనిపిస్తూ పోయాయి. నేను చిన్నప్పటి నుంచి కొంచెం షార్ప్గానే ఉన్నాను, అందరి పిల్లల కంటే ఒక్క అడుగు ముందుకే ఉన్నాను. ఎయిట్ ఇయర్స్కే, ఎయిట్ ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్కే నేను ఖురాన్ కంప్లీట్ చేశాను. నేను చిన్న, అంటే అది ఒక ఒక రకంగా అదొక రికార్డే అది. ఇప్పుడు చదువుతున్నారు ఇంకా. అయితే ఎయిత్ క్లాస్ కల్లా నేను, మా అన్న నేను అందరం కలిసే మొదలుపెట్టాము, కానీ ఆయన ఇంకా ఎక్కడో స్టార్టింగ్లో ఉన్నా నేను మొత్తం కంప్లీట్ చేసేసాను. ఇంత పెద్ద బుక్ అది. అంటే చదవడం అంటే ఒకసారి అట్లా తిరిగేయడం, చదవడం అంతే, దానికి అర్థం కానీ అవన్నీ మనకు తెలీదు. అంటే అది కూడా ఒక గొప్ప విషయమే అది.
అంత భక్తిగా అట్లా ఉన్న క్రమంలో మన జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనలు మనకు ఆలోచింపజేస్తాయి. అంటే ఆలోచించాలి, ఒక క్వశ్చన్ చేయడం అనేది మనకు ఎప్పుడైతే మొదలవుతుందో సమాధానాలు వాటంతట అవే దొరుకుతూ ఉంటాయి. ఆ క్వశ్చన్ చేసే తత్వమే మనకు కావాల్సింది. ఇక్కడ ఈ చూస్తుంటే ఈ పిల్లలందరినీ ఆ ప్రశ్నించే తత్వం ఏదైతే ఉందో ఇక్కడ కనిపిస్తుంది, చాలా క్లియర్గా కనిపిస్తుంది అది. ఆ ప్రశ్న నుంచే మనకు జవాబులు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. ఆ రకంగా మొదలైన నా ప్రయాణంలో మరి ఇంకో విషయం చెప్పాలి. నేను మా ఇంటి పక్కనే మా మామ వాళ్ళ ఇల్లు ఉండేది. మా మామ అంటే మా అమ్మ వాళ్ళ అన్న, ఆయన పెద్ద మంత్రగాడు. ఆయన పొద్దున్న లేస్తే మా దయ్యాలను భూతాలను ఎక్కడెక్కడి నుంచో ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు. ఆయన అంటే ఆయన వృత్తి అది. ఆయన వృత్తి తాయితలు కట్టడము, దయ్యాలను దించడము, సీసాల్లో బంధించడము, ఇవన్నీ నేను పొద్దున్న లేసే కొన్నిసార్లు అయితే నేను ఆ శివ శిగమూగేది, ఆ దయ్యాలు పూనకంలాగా వచ్చి ఆ సప్పులతోటే నేను నిద్ర లేచేవాడిని. పొద్దు పొద్దునే మొదలైపోయేది కార్యక్రమం. ఆ రకంగా కొబ్బరికాయలు, నిమ్మకాయలు, స్వీట్లు, ఇక అది కొదవలేదు. ఇక కోళ్ళు, నల్ల కోళ్ళు అన్నీ అవన్నీ మనకు చాలా సాధారణమైన విషయమే. అంటే అవన్నీ చూస్తున్న క్రమంలో అక్కడే ప్రశ్న అనేది మొదలవుతుంది. మనం ఆలోచిస్తే కనుక కనుక అసలు ఏంటిది ఇది అనేది. దానికి తోడు మా నాన్న మా నాన్న ఆయన ఒక ఆయుర్వేదిక్ వైద్యం పట్ల ఆయనకు అవగాహన ఉంది. మా మామకు మా నాన్నకు అసలు పడేది కాదు, ఈయన చేసేదంతా మోసం ఇది. ఆయన కొంచెం రేషనల్గా, రేషనలిస్ట్ ఏం కాదు ఆయన, అంటే ఒక హేతువాది కానీ అటువంటి ఆయనకి అసలు తెలియని తెలియదు అది. కానీ ఆలోచనల్లో కనిపించేది అది చాలా క్లియర్గా. ఆయన ఖచ్చితంగా ఆయనను క్వశ్చన్ చేస్తుండేవాడు, ఇదంతా ఉట్టిదే మోసము, ఇది హిస్టీరియా రోగం, ఇది ఊగడం, ఇదంతా శివ శిగమూగడం అంతా ఏం లేదు, వాళ్ళేదో మానసిక రోగంతో వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళు కరెక్ట్గా మందులు ఇస్తే తగ్గిపోతుంది. ఎప్పుడు వాళ్ళిద్దరికీ నడుస్తూ ఉండేది అది. అక్కడి నుంచి నాకు కొంచెం ఆలోచించే విధానంలో మార్పు వచ్చింది. ఆ రకంగా మళ్ళీ ముందుకు వెళ్ళాక టెన్త్ ఆ తర్వాత ఇంటర్, ఆ టైంలో పీడిఎస్యు అనే ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్లో తిరిగేవాడిని. వాళ్ళతో కలిసి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యలో పాటలు పాడుకుంటూ, ఒగ్గు కథ చెప్పుకుంటూ ఆ క్రమంలో పోయే అప్పుడు ఆ మీటింగ్లు అది ఆ వాతావరణం మళ్ళీ మారిపోయింది. అప్పుడు ఇంకా పదవి ఎక్కింది. ఇంకా అప్పుడు పూర్తిగా నేను కూడా ఒక నాస్తికుడిగా మారిపోయాను. అప్పటి నుంచి ఆ క్రమంలోనే అన్నీ అంటే ఇక ప్రతిదానికి ఇక సమాధానం వెతుక్కోవడం ఇక మన పని. ఒక క్వశ్చన్ చేయడం ఎప్పుడైతే మనకు మొదలవుతుందో సమాధానాలు వస్తూనే ఉంటాయి. ఇందాకనే అనుకున్నాము, అది ఆ ఆ క్వశ్చన్ చేసే తత్వం రావాలి మనకు. ఆ పీడిఎస్యులో బాగా రాటు తేలిపోయాము. ఆ తర్వాత అసలు ఏంటి పెళ్ళిళ్ళు ఏంటి, ఇవన్నీ ఏంటి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఈ ఆలోచనలు అట్లా అక్కడి నుంచి మొదలైన దాంట్లోనే నేను నైన్టీన్ నైంటీ టూలో ఒక మతాంతర వివాహం చేసుకున్నాను.
మా ఇద్దరి పరిచయం, నా జీవిత సహచరి కూడా ఇక్కడే ఉంది, జ్యోతి. మా ప్రయాణం అక్కడ నైంటీ టూలో మేము పెళ్లి చేసుకున్నాం. అంతకంటే ముందు మా పరిచయము అవన్నీ, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు మీలో కూడా చాలామంది రేపు పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు, పిల్లలకు పెళ్ళిళ్ళు చేయవలసిన వాళ్ళు ఉన్నారు. మన ఆలోచన ఎట్లుండాలి ఇప్పుడున్న సమస్యల్లో, ఇది ఒక ప్రధానమైన సమస్య ఇప్పుడు. కాబట్టి నేను దాని మీదనే కొంచెం ఫోకస్ చేయదలుచుకున్నాను. కాబట్టి మా పెళ్లి గురించి కొంచెం చెప్పి మన సబ్జెక్ట్కి వెళ్ళిపోదాము. అయితే అక్కడ మా పరిచయం కాస్త పెళ్ళిగా మారింది. చాలా పెద్ద పోరాటం అది, చాలా పెద్ద పోరాటం. అంటే ఒక హైదరాబాద్లో ఒక ముస్లింకు ఒక హిందూ, ఆ పోరాటంలో విజయం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ సుమారుగా. అంటే ఇంట్లో నుంచి మేము బయటికి వెళ్ళి మళ్ళీ మా పెళ్ళి రిజిస్ట్రేషన్ అవన్నీ అయ్యే అంతవరకు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పట్టింది. ఆ ఫార్టీ ఫైవ్ డేస్లో ప్రతిరోజు ఒక మలుపు ఉండేది. ప్రతిరోజు ఎవరో సిటీలో ఉన్న పెద్ద పెద్ద గుండాలందరూ ఎంటర్ అయిపోయారు. ఆ రకంగా ఆ పోరాటం నుంచి బయటపడిన తర్వాత కుల నిర్మూలన సంఘం అనే ఒక సంఘం ద్వారా మేము పెళ్లి చేసుకున్నాము. ఇప్పటికీ మేము ఆ సంఘంలోనే పనిచేస్తున్నాము. ఇప్పుడు నేను ఆ సంఘానికి ఇప్పుడు నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము ఈ రకంగా బా పెళ్లి చేసుకున్న తర్వాత దాదాపుగా మేము ఒక నూట యాభై పెళ్ళిళ్ళ దాకా దాదాపుగా మేమిద్దరం కలిసి మళ్ళీ చేయడం జరిగింది. అనేక కొన్ని చాలా సంఘర్షణాత్మకమైన పెళ్ళిళ్ళు, వాళ్ళని గైడ్ చేయడము, దగ్గరుండి చేయడము, ఇవన్నీ చేస్తున్నాము. అసలు మూఢనమ్మకాల్లో ఒక ప్రధానమైనది ఇప్పుడు మనం ఫేస్ చేస్తూ చూస్తున్నది కులం. కులం అనేది ఒక మూఢనమ్మకం, మతం అనేది కూడా ఒక మూఢనమ్మకమే. అది తెలుసుకుంటే మనం దాని గురించి ఎట్లా బయటపడాలనే ఒక ఆలోచన కూడా మనకు కలుగుతుంది. ఆ మూఢనమ్మకాన్ని అధిగమించినప్పుడు మాత్రమే మనమందరము ఒక మనుషులుగా అందరము కూడా ఒక అందరికీ మనకు రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళు ఇవే ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. కానీ ఎందుకు ఈ అంతరాల యొక్క నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఎందుకున్నాం మనం? అసలు ఈ కులం అనేది ఎట్లా, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు దీన్ని పెంచి పోషించారు, దీనివల్ల లాభపడ్డది ఎవరు, నష్టపోయింది ఎవరు? కొన్ని వేల సంవత్సరాలుగా ఒక సెక్షన్, ఒక మేజర్ సెక్షన్ అంతా కూడా వెనుక వేయబడ్డారు. వెనుక పడలేదు వాళ్ళు, వాళ్ళందరూ కూడా అందరిలాగానే ఉన్నారు. కానీ వాళ్ళు వెనుక వేయబడ్డారు ఒక ఉద్దేశపూర్వకంగానే. ఆ సెక్షన్ అంతా కూడా ఇవాళ ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళందరికీ కూడా ఇటువంటి మనలాంటి ఆలోచనలు రావాలి. ఎప్పుడైతే క్వశ్చన్ చేస్తామో అప్పుడే మనం దాన్ని ఎట్లా అధిగమించాలి, దాని మీద ఎట్లా పోరాడాలి, ఎట్లా ఓవర్కమ్ కావాలి అనేది మనకు దారి ఖచ్చితంగా దొరుకుతుంది. ఆ క్రమంలో ఈ పెళ్ళిళ్ళు అంటే మన కులాంతర వివాహాల గురించి మీరు వినే ఉంటారు. ఇక్కడ చాలామంది జంటల్లో కూడా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళే ఉన్నారు, నాకు చాలామంది కూడా తెలుసు. అయితే ఈ కులాంతర వివాహాలు లేదా మతాంతర వివాహాలు అక్కడ వచ్చేటువంటి సమస్యలు కొంతమంది ఇప్పుడు కొన్ని కొన్ని చర్చలు కూడా చాలా ఆసక్తికరమైన చర్చలు కూడా జరిగాయి. అనుభవాలు అంటే వాళ్ళ యొక్క అనుభవాలు అంటే మనము ఒక ఏటికి ఎదురు ఎదురీదుతున్నాం అంటే ప్రపంచమంతా ఒక ఒకవైపు వెళ్తుంటే మనం దానికి ఎదురు వెళ్తున్నాము. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒక మార్పు అనేది ఆ ఎదురెళ్ళే వాళ్ళ ఆ చిన్న సమూహంతో మార్పు వస్తుంది. ఆ మార్పుకు మనమందరం కూడా కాగడాలు పట్టుకొని ముందు నడుస్తున్నటువంటి ఒక సైనికులం మనమంతా. కాబట్టి మన ఆలోచనలు ఎప్పుడైనా ఎప్పటికప్పుడు ఇట్లానే మెరుగుదిద్దుకుంటూ మరింతగా బలపడుతూ ఒక మంచి సమాజం కోసం ఖచ్చితంగా మనమంతా కలిసి పనిచేయాలి. అయితే దేవుడు ఉన్నాడా లేడా చాలా మన అందరికీ తెలిసిపోయింది, అది ఏంటిది అనేది తెలిసిపోయింది. ఓకే, అంతవరకు బాగుంది. కానీ అదొక్కటి ఆ ఒక్క డిఫరెన్షియేట్ ఒక్కటే సరిపోతుందా, లేదా మనం మంచి మనుషులుగా ఈ సమాజం పట్ల ఒక మంచి అవగాహన కలిగి మన బాధ్యతగా ఏ విధంగా మెలగాలి, ఈ సమాజం పట్ల, ఈ వాతావరణం పట్ల, ఈ స ప్రకృతి పట్ల మన అవగాహన ఎట్లా ఉండాలి, వాటి మీద కూడా మనం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఇటువంటి క్యాంపులు పెట్టుకున్నందువల్ల ఇప్పుడు ఎంతోమంది పిల్లలు మనము ఇట్లా స్పీచెస్ తోటి నేర్చుకునేది చాలా తక్కువ ఉంటుంది. కాసేపు వింటాము, మర్చిపోతాం. కానీ ప్రాక్టికల్గా ఆచరణలో పెట్టినప్పుడు మాత్రం అది మెదడులో మనది నాటుకుపోతుంది. అటువంటి ప్రయత్నమే ఇక్కడ జరుగుతున్నది. ఇది చాలా ఉపయోగకరమైన మంచి సమూహము, మంచి ప్రయత్నం ఇది. ఈ నిర్వాహకులకు ముందుగా నేను అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఇటువంటి క్యాంపులు విరివిగా జరగాలి. ఎక్కడికక్కడ అవకాశం ఉన్నప్పుడు, ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ఇటువంటి క్యాంపులు నిర్వహించుకుంటే మనము చాలా విషయాలు నేర్చుకుంటాం. మన పిల్లలు నేర్చుకుంటారు, మన చుట్టుపక్కల, మన సమాజంలో, మన ఇరుగు పొరుగు వాళ్ళందరికీ నేర్పించే స్థాయిలో ఉంటాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు కూడా చాలా అవసరము. ఈ కులాలన్నీ సమసిపోయి మనిషి ఒక విశ్వనరుడిగా మారే క్రమంలోనే మనం అందరం ఉన్నాము. ఈ ప్రపంచమంతా కూడా అట్లాగే మారాలి. కులాంతర మతాంతర వివాహాలను ఈ ప్రభుత్వం కూడా ఇంకా ప్రోత్సహించాలి. ఆ విషయంలో చాలా పోరాడవలసినటువంటి అవసరం ఉన్నది. ఒక మంచి పని చేస్తున్నప్పుడు దాన్ని అందరూ ప్రోత్సహిస్తారు. అటువంటి మనం రాజ్యాంగంలో కూడా రాసుకున్నాము, మన ఆలోచనలు ఎట్లా ఉండాలి, ఫిఫ్టీ వన్ ఏహెచ్ రాసుకున్నాం. మనం ఎంత ప్రోగ్రెసివ్గా ఎట్లా థింక్ చేయాలి, ఒక ఇంత అయినా కానీ ఆ దిశగా పనిచేసేటువంటి నాయకులు మనకు కరువైపోయారు. అదే మూఢనమ్మకాల్లో, అదే ఆ ప్రవాహంలోనే అంత సమాజం సమాజం మొత్తం కూడా అట్లా కొట్టుకుపోయే క్రమంలో ఉన్నాము. కాబట్టి దాన్ని మార్చే క్రమంగా మనమందరం కూడా పనిచేయవలసినటువంటి అవసరం ఉన్నది. మరొక విషయము మా ఈ యొక్క చెప్పండి
సార్ ఏమనుకోకపోతే ఒక చిన్న సందేహము.
చెప్పండి.
మీరు ఖురాను అల్లా దేవుడు కాదు అని నిర్ధారించుకున్న సందర్భం ఏది? అసలు మీకు ఏ ఏ సందేహాలు వచ్చాయి? దాన్ని మీరు ఎలా నిర్ధారించుకున్నారు కాదు అని? అవి చెప్పరా కొంచెం ఏమనుకోకుండా.
అది అదేదో మనం చెట్టు కింద కూర్చుంటే వచ్చినటువంటి జ్ఞానం ఏం కాదు అది. అయితే మనము క్వశ్చనింగ్, ఎప్పుడైతే క్వశ్చనింగ్ ఉంటుందో అందులో నుంచే సమాధానం వస్తుంది. అయితే మీరు అన్నట్టుగా దేవుడు లేడు అనేది ఎట్లా తెలిసింది అంటున్నారు. మన నిత్య జీవితంలో ఇప్పుడు ప్రతిరోజు ఇప్పటికైనా సరే ప్రతి దగ్గర ఇది నిరూపితం అవుతూనే ఉంటుంది. మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది అది. నిన్న మొన్న ఎప్పుడో ఎక్కడో ఒక గుడిలో విగ్రహాలు ఒక ప్రధాన పూజారే ఎత్తుకెళ్ళిపోయిండు, సీసీ కెమెరాలు ఉన్నాయి. అయితే అక్కడ మనకి ఏమ ఏమర్థమవుతుంది అక్కడ అంటే దేవుడు ఉట్టి విగ్రహం మాత్రమే, అంతకుమించి ఏం శక్తులు లేవు అనేది నిర్ధారణ అవుతుంది. అట్లాగే అంటే నేను ఇంకా ఏదైనా నేను ప్రాక్టికల్గా నాకు అనుభవాలు మాత్రమే నేను చెప్తున్నాను. చిన్నప్పటి నుంచి అంటే మనకు ఎదురయ్యే ప్రతి దాంట్లో మీరు కనుక కొంచెం సూక్ష్మంగా చూ చూడగలిగితే చాలా క్లియర్గానే అర్థమవుతుంది ఇదంతా ఫార్స్ అనేసి. అసలు ఇంత మనిషి నా ఆలోచనకి ఎట్లా వచ్చిందంటే ఒక ఒక పార్ట్ ఒక స్కూటర్ ఉంది, స్కూటర్కు దాని టైర్ దానికే తగులుతుంది. ఒక బైక్ ఉంది, బైక్ టైర్ తీసుకొచ్చి దాన్ని పెట్టలేము. అట్లాగే కానీ ఇక్కడ మనుషులు ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పిల్లలు కంటున్నారు, ఇవన్నీ ఉన్నాయి. ఎందుకు మరి అంటే ఎవరు మరి దీనికి ఎవరు ఎవరో ఒక సృష్టికర్త ఒకరు ఉన్నారు అన్నప్పుడు ఇటువంటి క్వశ్చన్స్గా మనకు వచ్చినప్పుడే అర్థమైపోతుంది ఇదంతా ఉట్టిదే అనేసి. అంతకుమించి ఏమీ లేదు అక్కడ. మనకు ఎక్కడ చూసినా మనకు ఏ మతం తీసుకున్నా కూడా ఏ మతం తీసుకున్నా కూడా మీకు అది క్లియర్గానే అర్థమవుతుంది. ఎవరు వాళ్ళది చెప్పింది మాత్రమే రైట్ అంటారు, మిగతా వాళ్ళది తప్పు అంటారు. ఇప్పుడు హిందూస్ ఉన్నారు, ముస్లిమ్స్ అంతా ఉట్టి ఫార్స్ అంటారు. అదే సేమ్ ముస్లిమ్స్ ఉన్నారు, ఇదంతా ఉట్టి ఫార్సే, మేము మాత్రమే నిఖార్సైన మనుషులం అంటారు. మేమే సృష్టించబడ్డా, మేమే రేపు స్వర్గానికి వెళ్తాము, ఇది స్వర్గము నరకము ఈ భయంతో శాసించేటువంటి ఒక ప్రయత్నం మాత్రమే ఇది, అంతకు మించి ఏమీ లేదు. అది అది తెలుసుకున్నప్పుడే మనం బయటపడతాం దానిలో నుంచి.
అయితే ఈ దేవుడి చర్చ కంటే మనము సాంఘిక జీవనం మనది ఎట్లుండాలి, ప్రాక్టికల్గా మనం ఎదుర్కొనేటువంటి ప్రశ్నలు ఆ జీవన విధానంలో నుంచి మనం ఏ రకంగా ముందుకు పోవాలి, దాని మీద ఫోకస్ చేసుకుంటే ఇంకా చాలా మనకు చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయనేది చాలా నిర్ధారణగా తెలుస్తుంది. ఒక అంటే దేవుడు ఉన్నాడు లేడు అంతే అయిపోయింది. అది లేడు అని తెలిసి తెలిసిన తర్వాత ఇంకా దారి మనకు అవసరం లేదు ఇంకా. కాబట్టి మనుషులుగా మనం ఇంకా ఎంత ఎదగాలి, ఏ రకంగా ఉండాలి. మన ఇప్పుడు మనం వేరేది ఇప్పుడు ప్రపంచంలో చాలా దేశాలలో వెస్ట్రన్ కంట్రీస్లో నాస్తికులు ఎక్కువగా ఉన్న దేశాలు చాలా ఉన్నాయి. అక్కడ జీవన విధానము మన జీవన విధానము మనకంటే ఒక వంద రెండు వందల ఏళ్ళు ముందున్నారు వాళ్ళు. చాలా అన్ని రకాలుగా ఎట్లా చూసినా కూడా వాళ్ళు చాలా వాళ్ళ ఆలోచన తీరు కావచ్చు, వాళ్ళ జీవించే అంటే వాళ్ళ స్టాండర్డ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. మనం మనం చాలా వెనుకబడి ఉన్నాం. ఆ స్టాండర్డ్స్కు మనం చేరుకునేటువంటిగా వాళ్లకు మనం ఒక రోల్ మోడల్స్గా ఇప్పుడు మిగతా వాళ్లకు ఉండేటట్టుగా మనం ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. అట్లాగే మనకి ఇప్పుడు నాస్తికులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేదు మన దేశంలో. కానీ ఈ మధ్య మన లాస్ట్ ఇయర్ జరిగినటువంటి సామాజిక సర్వే ఏదైతే జరిగిందో తెలంగాణలో, అందులో ఒక ప్రత్యేక కాలమ్స్ వచ్చాయి మనకు. కులరహితులకు మతరహితులకు ఒక ప్రత్యేకమైన కాలం ఏర్పడింది. అది మా కుల నిర్మూలన సంఘం పక్షాన మేము ఒక హైకోర్టులో కేసు వేయడం వల్ల మన కుల నిర్మూలన సంఘం మన అందరి అందరూ అందరి కృషి వల్ల హైకోర్టులో ఒక కేసు వేయడం జరిగింది. దాంట్లో ఒక ఆర్డర్ రావడము, దాన్ని కే నా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు కూడా చేసింది. అమలు చేసి ఆ యొక్క డాటా అంటే మిగతా సామాజిక సర్వేకి సంబంధించిన డాటా ఇంతవరకు బయటికి రాలేదు. కానీ మొన్న ఒక టూ మంత్స్ బ్యాక్ ఢిల్లీలో సీఎం గారు ఒక ప్రెస్ మీట్ పెడుతూ కొన్ని లెక్కలు మాత్రమే చెప్పారు. అందులో ఈ కులరహితుల సమ సంఖ్య కూడా త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ ఉందని చెప్పేసి డిక్లేర్ చేయడం జరిగింది.
నూటికొక్కలం కాదు, నూటికి నలుగురం ఉన్నాం.
ఎస్, నలుగురు ఉన్నాం. ఈ కులాలు కానీ మతాలు కానీ వద్దనుకునే వాళ్ళు ఇంత మామూలు సమస్య సంఖ్య కాదు ఇది. చాలా కులాల కంటే కూడా మన పెద్ద సంఖ్య ఇది. ప్రపంచవ్యాప్తంగా మూడో అతిపెద్ద స సమూహమైనటువంటి మనము ఇక్కడ కూడా ఉన్నాము. యాక్చువల్గా అది చాలా తక్కువ సమయంలోనే సర్వేకు ఒక రెండు మూడు రోజుల ముందే అది మార్పులు జరిగినాయి. చాలామందికి తెలియదు. ఆ ఎన్యూమరేటర్లకు ఎవరైతే వచ్చి చేశారో వాళ్లకు కూడా దాని గురించి ఒక అవగాహన లేదు. అది కనుక పూర్తి అవగాహనతోటి ప్రాపగండా ప్రాపర్గా కనుక జరిగి ఉంటే ఆ సంఖ్య ఇంకా పెరిగేది.
అయితే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రేపు నెక్స్ట్ ఇయర్ చేయబోయేటువంటి సెన్సస్లో కూడా ఇదే డిమాండ్ తోటి మేము ఢిల్లీకి వెళ్ళి అక్కడ ప్ర ప్రైమ్ మినిస్టర్ని, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ని, సర్వేయర్ జనరల్ ఆఫ్ ఇండియా వీళ్ళందరినీ కూడా మేము కలిసి మెమోలు ఇచ్చాము. కేంద్ర ప్రభుత్వం జరిగేటువంటి ఈ సెన్సస్లో కూడా ఈ రెండు కాలమ్స్ ఖచ్చితంగా పెట్టండి అని. కొంతమంది నుంచి రిప్లైలు వచ్చినాయి, అంటే వచ్చింది అందుకున్నట్టుగా దాన్ని అటు ఫార్వర్డ్ చేసినట్టుగా కొంతవరకు వచ్చింది, కానీ ఇంకా వేరే చర్యలు ఏం జరగలేదు. అయితే మొన్న మేము మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాం, మళ్ళీ ఇదే సమస్య మీద. కేంద్ర ప్రభుత్వానికి రెండు వారాల సమయం ఇచ్చింది హైకోర్టు. రేపు ఇరవై తారీఖు నాడు మళ్ళీ ఆ కేసు బెంచ్ మీదకి రాతు రాబోతుంది. ఖచ్చితంగా అక్కడ కూడా మనకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వానికి ఉత్తర్వులు ఇస్తూ ఆర్డర్ వస్తుందని నమ్మకంగా ఉన్నాము. అది కనుక జరిగితే రేపు దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క సంఖ్య ప్రస్ఫుటమైన ఒక సంఖ్య మనకు వచ్చే అవకాశం ఉంది. దానివల్ల ఏంటంటే మన అస్తిత్వాన్ని, ఎందుకు మన ఎవరైనా కానీ మన అస్తిత్వాన్ని గుర్తింపు, మనం ఎట్లున్నాం అట్లాగా గుర్తించాలి కదా. ఎవరు ఎట్లుంటే వాళ్ళను అదే విధంగా గుర్తించాలి. కాబట్టి ఆ దిశగా ఖచ్చితంగా ఒక అడుగు పడబోతున్నది. అయితే దీని మీద కొంత అపోహలు కూడా వచ్చినాయి. ఏంటికంటే కులం వద్దన్నప్పుడు మరి రిజర్వేషన్ల పరిస్థితి ఏంటిది, దానివల్ల రిజర్వేషన్లకు కూడా విఘాతం కలుగుతుంది కదా అని కొంతమంది మిత్రుల నుంచి కూడా వచ్చింది. అయితే దానికి మనం అంబేద్కర్ గారు కుల నిర్మూలన, అనిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అనే బుక్, కుల నిర్మూలన జరిగినప్పుడే మనుషులంతా ఒక్కటిగా మారుతారు అనేది ఆల్రెడీ మనకు ఒక గైడ్లైన్ ఉంది. అటువంటప్పుడు ఎవరిదైనా ఇప్పుడు అంతిమ లక్ష్యం అనేది కుల నిర్మూలన అయినప్పుడు కొంతమంది అడ్వాన్స్గా ఇప్పుడే మాకు వద్దనుకుంటున్నారు. అందరూ అట్లా అందరూ దాని కింద నమోదు చేసుకోవాలని ఎవరు కూడా ఏం మనం ఇప్పుడు ఏం కోరట్లేదు. కానీ ఎవరైతే వద్దనుకుంటారో, మాకు ఆ ఫెసిలిటీస్ తోటి కూడా అవసరం లేదు అనుకుని అనుకున్న వాళ్ళు మాత్రమే దాంట్లో నమోదు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మనం వెనుక వేయబడ్డాం కాబట్టి ఆ రిజర్వేషన్లు కూడా మన హక్కు, అది ఖచ్చితంగా దాన్ని వాడుకోవాలి. ఎప్పటి వరకు మనం కూడా అందరికీ అంటే అందరిలాగా సమానంగా అన్ని స అన్ని రంగాల్లో ఎదిగినప్పుడు ఇంకా దాని అవసరం ఉండదు. కాబట్టి అప్పటి వరకు మన హక్కు అది వాడుకోవాల్సిందే. ఎవరైతే వద్దనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దీంట్లో నమోదు చేసుకుంటే కనీసం మనకు ఒక సంఖ్య క్రమంగా పెరుగుతుంది, అది వస్తుంది అనేది ఒక ఎక్కడో ఒక అడుగు ముందు పడాలి కదా, ఎక్కడో ఒక అడుగు పడాలి, మనదంటూ ఇంత సంఖ్య ఉందనేది. కాబట్టి ఆ దిశ కూడా నడుస్తుంది. అట్లాగే కులాంతర మతాంతర వివాహాల వల్ల జన్యుపరమైనటువంటి రోగాలను కూడా మనం చెక్ పెట్టవచ్చు. ఈరోజు ఎంతోమంది పిల్లల్లో మనము చూస్తాము జెనెటిక్ డిజార్డర్స్ తోటి, గుండె సంబంధిత వ్యాధులతోటి, తలసేమియా, సికిల్ సెల్ ఇటువంటి అనేక రో రోగాలతోటి బాధపడుతున్నారు. మన సిసిఎంబి సంస్థ వాళ్ళు ఒక ఒక సైంటిఫిక్గా ఒక సర్వే చేశారు వాళ్ళు, ఒక దాని మీద పరిశోధన చేసి ఒక పెద్ద నో ఒక వాళ్ళ పత్రాన్ని విడుదల చేశారు. దాని ప్రకారంగా చూస్తే ఈ కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళలో ఈ సమస్య లేదు. దగ్గర దగ్గర బంధుత్వంలో లేదా ఒకే కులంలో పెళ్లి చేసుకున్న వాళ్ళ పిల్లల్లో మాత్రమే దాదాపు ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఇటువంటి కేసెస్ నమోదవుతున్నాయి. దానికి చెక్ పెట్టాలంటే ఏకైక మార్గం కులాంతర మతాంతర వివాహాలు మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా పెళ్ళి ఎప్పుడైతే మనకు పెళ్లి చేసుకోవాలనే ఆలోచన వస్తుందో, ఎప్పుడు చేసుకోవాలి, మనం జీవితంలో స్థిరపడినప్పుడు అన్ని రకాలుగా మనకు ఒక జీవిత భాగస్వామి కావాలి. కాబట్టి అట్లా సెలెక్ట్ చేసుకొని కులానికి మతానికి అతీతంగా మనకు సూట్ అయ్యేటువంటి వ్యక్తులను సూట్ చూస్ చేసుకోవాలి. అట్లాగే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది, వాళ్ళ పిల్లల విషయంలో కూడా ఈ ప్రస్తావన వస్తుంది. ఏదో ఒక సందర్భంలో ఇంటర్ క్యాస్ట్ కావచ్చు, ఇంటర్ రిలీజన్ కానీ పిల్లలు కానీ ఏమైనా ప్రస్తావనకు తీసుకొచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా పిల్లల యొక్క అభిప్రాయాన్ని మీరు గౌరవించండి, దాన్ని అమలయ్యేలా చూడండి. ఇంట్లో పేరెంట్స్ కూడా ఒక మంచి వాతావరణంలో చర్చించుకునే విధంగా పిల్లలతోటి ఫ్రెండ్స్ లాగా, అంటే ఏ విషయాన్నైనా ఎప్పటికప్పుడు చర్చించుకునేటట్టుగా ఆ వాతావరణం కనుక ఏర్పడితే ఎటువంటి వాళ్ళని ఎన్నుకోవాలి, ఎటువంటి వాళ్ళని జీవిత భాగస్వాములుగా మనం చూసుకోవచ్చు అని ఒక ట్రైనప్ లాగా, అంటే ఒక ఆ అనుభవం కనుక మనం అందించగలిగితే ఖచ్చితంగా వాళ్ళు మంచి వాళ్ళనే ఎంచుకుంటారు. వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఒక ఉత్తమమైన మంచి సమాజాన్ని ఏర్పడే విధంగా తోడ్పడాలని కూడా మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలతో thank you so much. Thank you. చిన్న ఒక చిన్న ప్రకటన. ఈ మన కుల నిర్మూలన సంఘం ప్రతి సంవత్సరం ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఒక కులాంతర మతాంతర వివాహితుల మేళా నిర్వహిస్తుంది. మీలో చాలామంది ఆల్రెడీ వచ్చి ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇందిరా పార్క్లో ప్రతి సంవత్సరం అదే ప్లేస్లో అదే డేట్లో చేస్తాం. అది రేపు ఈ ట్వంటీ సిక్స్ జనవరికి కూడా అది నిర్వహించబోతున్నాము. చాలామంది గెస్టులు కూడా వస్తున్నారు. మీ అందరికి కూడా ఈ సందర్భంగా ఆ మీటింగ్కు, ఆ యొక్క మేళాకు అందరూ రావాలని మీ అందరినీ పేరు పేరున కూడా ఆహ్వానిస్తున్నాను. Thank you. Thank you.
Thank you అన్న. ఇప్పుడు ఎంఎన్ఎస్ కో ఫౌండర్ అక్క రండి, మీ ఇద్దరు రండి, జ్యోతక్క అండ్ అన్న వహీద్ అని ఇలా రండి. చిన్న ఫోటో గిఫ్ట్ అంతే, ఇవి స్టిక్కర్లు.